నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని ఎంఈఓ కార్యాలయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. వివరాల ప్రకారం నర్సంపేట ఎంఈఓ కార్యాలయంలో ఈరోజు ఉదయం 11 గంటల సమయంలో విద్యార్థులచే పాఠ్య పుస్తకాలను లోడ్ చేయించి కూలీలుగా మార్చిన సంఘటన నర్సంపేట పట్టణంలో చోటు చేసుకుంది. ఎంఈఓ రత్నమాలను వివరాలు అడగ్గా ఈ సంఘటన మళ్లీ పునరావృతం కాకుండా చేస్తానని తెలిపారు. ప్రత్యేకంగా విద్యార్థులు గర్ల్స్ హై స్కూల్ మరియు హనుమాన్ దేవాల్ స్కూల్ నుండి విద్యార్థులను తీసుకువచ్చి లోడ్ చేయించినట్లు విద్యార్థులు తెలిపారు.
హనుమాన్ దేవ్
హనుమాన్ దేవాలయం.
Girls school.
Girls high school.
School ఉందా సార్ ఇవాళ? స్కూల్ ఉందా?
స్కూల్ ఉంది, ఉంది.
ప్రతిసారి ఇదే జరుగుతుంది, ప్రతిసారి ఇదే జరుగుతుంది. స్కూల్ టైంలో వచ్చి పిల్లలతో మోపించుడు, కార్లలో మోపించుడు. ప్రతిసారి ఏ స్కూల్ ఇక్కడికి ఎప్పుడు ఈ టైం వచ్చినా కూడా ఇదే కదా పరిస్థితి. నువ్వు ఏ స్కూల్ నువ్వు? గర్ల్స్ స్కూలా నువ్వు?